ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపుల భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మకు నమస్కరిస్తూ స్వామివారికి అవతారకు సంబంధించినటువంటి తపోవనం అనేటువంటి పారాయణ గ్రంథాన్ని పారాయణం చేసుకుంటున్నాం. నిన్నటి పారాయణంలో తాను సాయిబాబాను అని అక్కడ ఉన్నటువంటి వారికి నిదర్శనం కావాలి అని అంటే ఆ మల్లె పువ్వులు నేల మీద విసిరితే సాయిబాబా అనే అక్షరాలుగా ఏర్పడటం చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. తదుపరి ఈరోజు ఈ రెండవ అధ్యాయానికి మకుటము అవతార ప్రకటన, తాను దైవాన్ని అని ప్రకటన చేసినటువంటి దినము. ఆనాడు 1940వ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీ. ఇప్పటికీ కూడా ఈ తేదీన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అవతార ప్రకటన దినోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజున దాన ధర్మాలు, భజనలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా అది ఒక పండగ. అక్టోబర్ 20వ తేదీ అవతార ప్రకటన దినోత్సవం. ఆనాడు 40వ సంవత్సరంలో ఆ రోజు సోమవారం వచ్చింది. స్వామి ఉరవకొండలో చదువుకుంటున్న కాలం. ఉరవకొండలో సత్యం ఇంటి నుంచి పాఠశాలకు బయలుదేరిన వాడల్లా పాఠశాలకు వెళ్లకుండానే వెనక్కి తిరిగి వచ్చి పుస్తకాలు లోపల విసిరేసి, నేను మీ వాడిని కాను, నాకు మాయ వదిలింది, నా భక్తులు నన్ను పిలుస్తున్నారు అని పెద్దగా పలికాడు. ఆ మాటలు విని వదిన గారు వంటింటి కిటికీలోంచి చూచి బయటకు చూసింది. సత్యం శిరస్సు చుట్టూ దివ్య కాంతి వలయం వెలిగిపోతోంది. నేను వెళుతున్నాను, నేను సంకల్పించుకుని వచ్చిన కార్యక్రమం ప్రారంభించవలసి ఉంది అంటూ బయలుదేరే సమయంలో అన్న శేషమరాజు, పొరుగింటి నారాయణ శాస్త్రి అక్కడికి వచ్చారు. ఆ దివ్య ప్రకాశం చూసి నారాయణ శాస్త్రి సత్యం పాద పద్మాలపై పడ్డాడు. శేషమరాజు నిశ్చేష్టుడై నిలిచిపోయాడు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న సత్యం వెళ్ళి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గారి పెద్ద తోటలో రాతిపై కూర్చున్నాడు. అక్కడ భక్తులు బాలబాబా చుట్టూ ఆసీనులయ్యారు. అప్పుడు భగవాన్ బాబా, ఈనాడు ప్రపంచమంతా మారి మోగిపోతున్న భజన సాంప్రదాయానికి తొలి గీతమైనటువంటి మానస భజరే గురు చరణం దుస్తర భవసాగర తరణం గురు మహారాజ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం ఓంకారం భవ ఓంకారం భవ ఓంకారం భవ ఓం నమ బాబా మానస భజరే గురు చరణం దుస్తర భవసాగర తరణం. ఈ భజన పాటనే స్వామి ప్రపంచానికి ఆనాడు బోధించారు. ఇప్పటికి కూడా భజనలు మొదలు పెట్టంగానే మొదట గణేశ్వర ప్రార్థన, రెండవదేమో గురు ప్రార్థన, ఇది మూడవది అమ్మవారి ప్రార్థనతో సాంప్రదాయకంగా జరుగుతుంది. ఈ పాటను పాడుతుండగా భక్తులు తన్మయత్వంతో ఆలపిస్తూ భజన చేయసాగారు. కొందరు భక్తులు అగరదూపాలు వెలిగించారు, కొందరు సత్యానికి పుష్పహారాలు వేశారు. అప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి భగవాన్ బాబాను ఫోటో తీయబోతూ బాబా అక్కడ బాబా ఎదురుగా అడ్డంగా ఉన్న చిన్న రాతిని తీసివేయమని చెప్పాడు ఫోటోగ్రాఫరు. ఫోటోకి అడ్డం వస్తుందని. అది అలాగే ఉంటుంది, ఫోటో తీయండి అన్నాడు సత్యం. ఆ ఫోటోలో ఆ రాయి షిరిడి సాయిబాబా రూపంలో కనిపించింది. ఫోటో తీస్తే కడిగితే ఆ రోజు ఫోటోలు కడగడం, ఆ ఫోటోలో ఆ ముందున్న రాయి షిరిడి సాయిబాబా రూపంలో కనిపించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఆ ఫోటోలు కూడా ఇప్పుడు అందరికీ పంచుతూ ఉంటారు. స్వామికి అప్పుడు 14వ సంవత్సరం ప్రవేశించింది అన్నమాట. భగవాన్ బాబా గురించి ప్రాచీన గ్రంథాలలోనే చెప్పబడింది. భారత జ్యోతిష పరిశోధన మండలి సభ్యుడు డాక్టర్ ఈవివి శాస్త్రి గారు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఋషుల చేత రచింపబడిన కొన్ని నాడీ గ్రంథాలను పరిశీలించారు. ఈ శాస్త్రి గారు ఆ పరిశీలించి ఆయన చెప్తున్నారు అన్నమాట. ఆ గ్రంథాల్లో ఏమున్నదో ఆయన చెప్తున్నారు. సత్యసాయి బాబా గారి గురించి చెప్పబడిన అద్భుతమైన విషయాలు ప్రకటించారు. ఒకటి, అగస్త్య నాడీ గ్రంథంలో ఉన్న విషయం. సత్యసాయి బాబా విద్యుత్ వేగంతో రోగ నివారణ చేస్తారు. సంకల్ప మాత్రం చేతనే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అనేక విద్యా సంస్థలను స్థాపిస్తారు. ధార్మిక జీవితం గురించిన గ్రంథాలు ఎన్నో ప్రచురిస్తారు. మానవులలో ఆధ్యాత్మిక తత్వాన్ని పెంపొందింపజేస్తారు. ధర్మోద్ధరణ, ధర్మ సంస్థాపన వారి ప్రధానమైన జీవిత ధ్యేయాలు ఈ అవతారంలో. పూర్వజన్మలో ఆయన షిరిడి సాయిబాబా, ఆయన మూర్తి భవించిన అనుగ్రహము, ఆయన జగత్పిత అని పేర్కొనబడింది ఆ అగస్త్యనాడి గ్రంథంలో. ఇందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఈ మహిమలు, లీలలు ఇవన్నీ కొంచెం ప్రక్కన పెట్టి స్వామి అవతారం ఎందుకు వచ్చింది అంటే ధర్మోద్ధరణ చేయటానికి, ధర్మ సంస్థం చేయటానికి అనేదే ముఖ్య కారణం. బుధనాడిలో దాంట్లో రాసి ఉన్నది, బాబా నిరంతరము ఆనంద తన్మయత్వంలో నిమగ్నులై ఉంటారు అని ఉన్నది. ఇక శుక్రనాడి గ్రంథంలో ఆయన నివసించే మందిరానికి ప్రశాంత నిలయం అనే పేరు ఉంటుంది. ఆయన సత్య, ధర్మ, శాంతి, ప్రేమ మార్గాల్లో శాశ్వత ఆనందాన్ని లోకంలో స్థాపించి వ్యాపింపజేస్తారు. ఆయన మానవులకు సేవ చేయడంలో ఎంతో ఆనందం పొందుతారు. ఆయన అవతార పురుషుడు అని ఆ శుక్రనాడి గ్రంథంలో ఉన్నది. శ్రీ చిన్నదొరై బ్రహ్మనాడిని పరిశీలించి చెప్పిన అంశాలు సత్యసాయినాథునికి అక్షరాలా సరిపోతాయి. ఆయన జీవితంలో గురువారములు పవిత్ర దినములు. ఆయన మానవ మాతృని వలె పుట్టపర్తి నివాసి వలె భ్రాంతి కలిగిస్తుంటారు. ఆయన నారాయణుడు అని పేరు కలిగి ఉంటారు. ఆయన శివశక్తి అంశమును ఉద్భవించిన అవతారము, షిరిడి సాయి పునరావతారము.
షిరిడి సాయికి పునరవతారం. చిత్రావతి నదీ తీరంలో ప్రశాంత వాతావరణంలో ఆవిర్భవించిన ఆయన పరమశాంతమూర్తి అని ఆ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది బ్రహ్మనాడిలో. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో భద్రపరిచినటువంటి నాడీ గ్రంథంలో తమిళ, కేరళ, కర్ణాటక మూడు రాష్ట్రముల మధ్య గల ఆంధ్రదేశంలో చిత్రావతి నదీ తీరంలో భగవంతుడు అవతరిస్తాడు. ఆయన నామధేయము సత్యనారాయణ. ఆయన యోగీశ్వరుడు, పరమయోగి, ఆయన నిద్రించాడు అని ఉంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో దొరికిన నాడీ గ్రంథంలో. పరాశర మహర్షి రచించిన పద్మపురాణంలో పత్తి అనే గ్రామంలో సత్యం అనే పేరుతో ఒక వ్యక్తి ఉద్భవిస్తాడు. ఈ పరాశర మహర్షి గురించి అమ్మవారు రోజు మనం విష్ణు సహస్రనామంలో ఈ పరాశర మహర్షి విష్ణు సహస్రనామం చెప్పిన దాని గురించి కూడా మనం రోజు తలుస్తూ ఉంటాం ఆ మహర్షిని. అతడు ఆయన చెప్పిన విషయం, పత్తి అనే గ్రామంలో సత్యం అనే పేరుతో ఒక వ్యక్తి ఉద్భవిస్తాడు. అతడు 5 అడుగులు 3 అంగుళాల పొడవు ఉంటాడు. అతడు యావత్తు ప్రపంచాన్ని ఆకర్షించే శక్తివంతమైన అయస్కాంతము వలె విలసిల్లుతాడు అని ఉన్నదని, ఆ పురాణాన్ని విల్సన్ అనే ఆంగ్లేయుడు ఇంగ్లీష్లోకి అనువాదం చేశాడని భగవాన్ బాబా తెలిపారు ఈ విషయాన్ని. జైమిని భారతం సమగ్ర గ్రంథం హిమాలయాలలోని కొందరి విశిష్ట వ్యక్తుల దగ్గర ఉన్నదని జైమిని భారతం గ్రంథం, అందులో సత్యసాయి గురించి స్పష్టంగా ఉన్నదని కూడా భగవాన్ బాబా తెలిపారు. ఇంకా అరవింద మహర్షి మహాయోగి, మన కాలంలో వాడు మహర్షి. ఆయన పుదుచ్చేరిలోని తన ఆశ్రమంలో 1923 నుంచి 26 వరకు తీవ్ర తపస్సాధనలో నిమగ్నమై ఉన్నారు 3 సంవత్సరాల పాటు. మానవోద్ధరణ కోసం భగవంతుడు మానవలోకంలో అవతరించాలని ఆయన ప్రార్థిస్తున్నారు. 1926 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నాడు, అనగా స్వామి పుట్టినరోజు తదుపరి రోజు తెల్లవారి, ఈయన తపస్సులోంచి సమాధిలోంచి బయటకు వచ్చి అరవింద మహర్షి ఆయన చెప్తున్నారు, నిన్నటి రోజున భగవంతుడు భూమి మీద అవతరించాడు. ఆయన తన అనంత శక్తి, దివ్య శక్తితో మానుష భావాలను ఊర్ధ్వముఖంగా మళ్లించి దివ్య జ్యోతిని ప్రతి హృదయంలోనే వెలిగిస్తాడు. ఆయన దివ్యవాణి ప్రపంచంలోని అశేష జనవాళి వినగలదు అని ప్రకటించారు. అరవింద మహర్షి ఉద్దేశించింది శ్రీ సత్యసాయి భగవానుణ్ణి అనేది ఆయన చెప్పిన జన్మతిథిని బట్టి విశదమవుతుంది. చివరిగా మహమ్మద్ ప్రవక్త ప్రసంగాలు ఆయన జీవితకాలం తర్వాత 700 సంవత్సరాలకు the ocean of light అనే 25 సంపుటాలుగా వెలువడినాయి. ప్రవక్త ప్రసంగాలట 700 సంవత్సరాల తర్వాతే అవి బయటకు వచ్చాయి. అందులో కూడా రాబోయే జగత్ ప్రభువును గుర్తుపట్టగలిగిన అంశాలు ఇలా పేర్కొనబడినాయి. ఆయన శిరోజములు దట్టముగా ఉంటాయి, నుదురు విశాలముగా ఉంటుంది, బుగ్గ మీద పుట్టుమచ్చ ఉంటుంది, గడ్డము ఎప్పుడూ గీయబడి ఉంటుంది. ఆయన 2 వస్త్రములు ధరిస్తారు. ఆయన వస్త్రము అగ్ని జ్వాల వలె ఉంటుంది. ఆయన ముఖకాంతి ఒకప్పుడు రాగి రంగులో, ఒకప్పుడు బంగారు రంగులో, ఒకప్పుడు శ్యామల వర్ణంలో, ఒకప్పుడు చంద్రబింబం వలె ఉంటుంది. ఇది భక్తులందరికీ కూడా అనుభవమే. ఆయన ఆకృతి చిన్నదిగా ఉంటుంది. ఆయన పాదాలు స్త్రీ పాదాల వలె సుకుమారంగా ఉంటాయి. పుట్టుక నుంచి ప్రపంచంలోని సర్వమతములు, సర్వబోధలు ఆయన హృదయంలో ఉంటాయి. ప్రపంచంలోని సకల విజ్ఞానాలు ఆయన తలలో ఉంటాయి. నీవు భగవంతుని వేడుకునే సర్వ పదార్థాలను ఆయన ప్రసాదించగలడు. ప్రపంచంలోని నిధి నిక్షేపాలన్నీ ఆయన పాదాల క్రింద ఉంటాయి. ఆయన భక్తుల మధ్యకు వెళ్ళి తన చేతితో వారి శిరస్సును స్పృశిస్తారు. ఆయన చూచిన ప్రతివారు ఆనందం అనుభవిస్తారు. ఆయన ఒక కొండ మీద నివసిస్తారు. ఆయన భూమిపై 95 సంవత్సరములు జీవిస్తారు. ఆయన ప్రపంచాన్ని శాంతితో నింపుతారు. ఈ జగత్ ప్రభువు తన శరీరము నుండి, నోటి నుండి తన చిహ్నములను వెలువరిస్తారు. తన చిహ్నము శివలింగం అని ఈ విధంగా సుమారు 27 అంశములు ఈ ఓషన్ ఆఫ్ లైట్ అనేటువంటి మహమ్మదీయ గ్రంథంలో వ్రాయబడింది అని భగవాన్ స్పష్టంగా సరిపోయే లక్షణాలన్నీ కూడా అందులో ఉన్నాయి. ఇంకా నోస్ట్రాడామస్ అనే భవిష్య ద్రష్ట, ఆయన ఫ్రెంచ్ దేశస్థుడు. తన ప్రాఫెసీస్ అనే గ్రంథంలో రాబోయే జగత్ పరిపాలకుడు గురువారములు పవిత్ర దినములుగా భావిస్తాడు. ఆయన అనంతమైన జ్ఞానానికి, శక్తికి అన్ని దేశాలు ఆయనను ఆశ్చర్యంతో అభినందిస్తాయి అని పేర్కొన్నారు. ఆఖరిగా బైబిల్లోని ప్రకటన గ్రంథంలో ప్రభువు రాకను గురించి వివరించబడింది. యోహానుకు దేవదూత కనిపించి సందేశాన్ని వినిపిస్తాడు. ఏమని? ఆ ప్రభువు సత్యమైన నామము కలవాడు. దేవుని వాక్యమే ఆయన నామము. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉంటాయి. ఆయన నోటి నుంచి వెలువడే వాక్కు ఖడ్గము వలె ఉంటుంది. రక్తములో ముంచబడిన వస్త్రాన్ని ఆయన ధరిస్తారు అని. ఈ విధంగా కరుణామయుడు, ప్రేమస్వరూపుడు అయిన సత్యసాయి అవతారం గురించి వివిధ మత గ్రంథాలలో ఉల్లేఖింపబడి ఉంది. అట్టి సత్యసాయిబాబా వారి పాదపద్మాలకు శతకోటి వందనాలు. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇది 4వ అధ్యాయము. ఇది 2వ రోజు పారాయణము. ఈ రోజుతో పూర్తయింది. అందరికి.